South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Visakha Arilova police station పరిధిలో చిట్టీల పేరుతో ఘరానా మోసం వెలుగు చూసింది. 3 కోట్ల రూపాయలతో వెంకటలక్ష్మి అనే మహిళ మోసం చేసిందని బాధితులు ఆరోపిస్తున్నారు. 120 మంది నుంచి లక్షల రూపాయలు వసూలు చేసిన మహిళ ఇంటి ముందు ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Chiranjeevi, over to you.
ఎస్బోకి వీరంతా కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈవిడ దగ్గర చిట్టీలు కడుతున్నారు. అయితే ఆ చిట్టీల పేరుతో మోసం చేసిందని చెప్పి ప్రస్తుతం వాళ్ళ ఇంటి వద్ద ఆందోళన దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఒక 120 నుండి 150 మంది బాధితులు ఉంటారు. వీళ్ళంతా కూడా తమకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మనం చూసుకుందాం, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులంతా కూడా అక్కడ ఆ చిట్టీల పేరుతో మోసం చేసినటువంటి ఆమె దగ్గరకు వచ్చి ఆందోళన చేపట్టారు. తమ కట్టినటువంటి డబ్బులు తమకు ఇవ్వాలని చెప్తున్నారు. అయితే మనకి ఈ మధ్య కాలంలో విశాఖలో ఇటువంటి మోసాలను కూడా బాగా చూస్తున్నాయి. అయితే ఇలాంటి ఘరానా మోసం మొత్తం 3 కోట్ల రూపాయల పేరుతో ఆమె కాజేసిందని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏం జరిగింది? ఎప్పటి నుంచి మీరు అంతా చిట్లు కడతారు? ఎంతమంది ఉన్నారు మొత్తం?
సార్, మేము గత 6 సంవత్సరాల నుంచి నేను చీటీ కడుతున్నాను సార్. రెండు సార్లు కూడా చీటీ బాగానే ఇచ్చేసింది. బాగానే ఇచ్చిందని చెప్పేసి మా పిల్లలిద్దరూ 10,000 కూలి పనికి వెళ్ళి ఇద్దరు పని చేసిన డబ్బులు వాళ్ళ పెట్రోల్కి పోగా ఇద్దరు పని చేసిన డబ్బులు 15,000 రూపాయలు ఆవిడకి చీటీలు కట్టాను సార్. నేను గత 16 నెలలుగా 10 చీటీలు కట్టానండి నేను. ఇప్పుడు మార్చి 30వ తారీఖుని నేను చీటీకి డబ్బులు ఇవ్వలేనమ్మా, ఎప్పుడో ఇల్లు అమ్మితే నేను ఇస్తాను, నా దగ్గర ఏమీ లేదని చెప్పింది సార్. ఇదేటమ్మా కేజీలు కేజీల బంగారం ఉంది, ఎకరాలు ఎకరాల భూములు ఉన్నాయి కదా, ఇప్పటికిప్పుడు నువ్వు లేవని అన్నావు, అది పద్ధతి కాదమ్మా అంటే నేను ఇవ్వలేను, దాన్ని ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నదండి. ఆ 3 రోజులు చూసానండి, ఏం చెప్పినా అలాగే అంటుందనేసి.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా ఇదంతా ఇష్యూ గురించి?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం సార్. పోలీస్ కంప్లైంట్ ఇస్తే అసలు 4 నెలల నుంచి ఇది మీరు చీటింగ్ కేసు, మీకు న్యాయం జరగదమ్మా, ఎక్కడికి వెళ్ళినా మీ డబ్బులు మేము ఇప్పిస్తాము అనేసి మమ్మల్ని 4 నెలల నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర తిప్పిస్తున్నారండి. ఫస్ట్ అల్లా ఎలక్షన్ అన్నారండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయినారండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత 2 నెలలు టైం అడిగారండి. ఆ 2 నెలలు కూడా అయిపోయినప్పుడు వాళ్ళు పరారు అయిపోతుందని ఈ ఏరియా వాళ్ళు చెప్పారండి, సామాన్లన్నీ మోసేస్తున్నారని. అప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి మేము. పోలీస్ స్టేషన్కి వాళ్ళు పరారైపోతున్నారండి, వాళ్ళు తెచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టండి అని చెప్పినా సరే వాళ్ళు తెచ్చి కూర్చోబెట్టలేదండి. లాస్ట్ కి వాళ్ళు పరారైపోయారు కానీ పోలీసులు మాకు న్యాయం చేయలేదండి.
మీరు ఎంతమంది అమ్మా బాధితులు?
మేము ఇంచుమించు 150-200 మంది వరద బాధితుల్లో అలా వస్తూనే ఉన్నారండి.
ఎంతమంది ఉన్నారు?
అక్కీపాలెము, మద్దులవాడ, మద్దిలపాలెము రాను రాను అలా జనాలు పెరుగుతూనే ఉన్నాం కానీ తరగట్లేదండి. చీటీలు పడేటప్పుడు అంత ఉండేవారు కాదండి. ఆవిడేనండి వాళ్ళ కోడలు, రెండో కోడలు, కొడుకులు
చెప్పమ్మా.
అలాగే ఏరియా అమ్మా ఉన్నాను, ఏరియాలో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి దుర్గారావు అనే వ్యక్తి ప్రెసిడెంట్ ఏరియాకి లక్ష్మీనగర్కి, ఆ ఏరియా పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అమ్మ 60 రోజుల్లో పోలీసులు చెప్పారు కదా, పోలీసులు చెప్పే విధంగా మనం చేద్దామని ఆమె అతను మాట్లాడుకొని వీళ్ళు ఆపారు. ఆపాక మేడం గారు మాకు అన్యాయం అయిపోయిందండి, నిరుపేదలైన బీహార్ సాహిబులు కూలి పని చేసుకొని మార్బుల్ పనులే చేసుకుంటారండి, వాళ్ళు తిని తినక వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసము ఎంతో అమౌంట్ మేము ఒక దగ్గర పెట్టుకోలేము, ఇలా చీటీ వేసుకుంటే వస్తుంది, పిల్లలకు పెళ్లి చెయ్యొచ్చు కదా అని అనుకొని ఈవిడ దగ్గర చీటీ వేస్తే ఈ ఐతవా వెంకటలక్ష్మి గారు చేతులు ఎత్తేసారండి. చేతులు ఎత్తాక ఈ బలైపోయిన మహిళలకు ఆమెకి 80 lakhs house ఉంది ఇక్కడ. ఆ అమ్మ ఇల్లు ఉంది కదా, మరి ఇల్లు అయినా అమ్మేసి మాకు ఇచ్చేయని అడిగారు. ఆమె ఏమని చెప్పుకొని తిరిగేదట, నా దగ్గర 3 కేజీలు బంగారం ఉంది, 2 కేజీలు వెండి ఉంది, నాకు ప్రాపర్టీ బోల్డ్ ఉంది, మా అబ్బాయిలు ఎంప్లాయీస్, మీ చీటీలు ఎక్కడికి పోవు, నన్ను నమ్మి చీటీలు వేయండి అంటే పాపం ఎక్కడ వాళ్ళే కాకుండా వాళ్ళ రిలేషన్ అయిన వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి.
ఓకే అమ్మా, ఓకే. ఇది ప్రస్తుత పరిస్థితి. అందరు కూడా ప్రస్తుతం వీళ్ళంతా కూడా లక్షలు, 2 లక్షలు వీళ్ళంతా కూడా 3 లక్షల నుంచి కూడా చీటీలు కట్టారు. చీటీలు కట్టిన తర్వాత ఈ విధంగా ఆవిడ డబ్బులు చెల్లించపోగా ప్రస్తుతం వీళ్ళంతా కూడా న్యాయం చేయాలని చెప్పి ఆమె ఇంటి వద్ద ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తమకు కట్టినటువంటి చిట్టి డబ్బులంతా కూడా ఖచ్చితంగా చెల్లించాలని చెప్తున్నారు. పోలీసుల చుట్టూ తిరిగినా సరే తమకి న్యాయం జరగట్లేదు, ఎలా న్యాయం చేసేంత వరకు ఎక్కడి నుంచి కదలమని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Thank you Chiranjeevi.